ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సరే బయటికి వెళతారు మొత్తానికి, కానీ ఆ పని అవ్వదు, వాపసు వచ్చేస్తారు. ఇలా పదే పదే చెడిపోవటము అని అంటారు. ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని అనుకుంటారు, అక్కడ దాకా వెళతారు, పని అవ్వట్లేదు అని అంటే అది దృష్టి దోషము. వాస్తవంగా దృష్టి దోషం వల్ల పనులు అవ్వకపోవటము అనేటువంటిది జరుగుతుంటుంది. నరదృష్టి వల్ల అంటే ఎవరిదో ఏడుపు తగులుతున్నది అని అర్థం అని చెప్పేసి ఏడుపు వల్ల పనులు సకాలంలో పూర్తి అవ్వట్లేదు అని అర్థం. అలాంటప్పుడు సకాలంలో పనులన్నీ పూర్తవ్వాలి అని అంటే మీరు బయటికి వెళ్లే ముందు ఇంట్లో నుంచి ఒక 9 మిరియాలు పెప్పర్, 9 నల్ల మిరియాలు పెప్పర్ అవి చేతిలో పట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని బయటికి వెళ్లే ముందు నోట్లో వేసుకుని కాలు బయట పెట్టండి. నోట్లో ఇంట్లో లోపల 9 మిరియాలు వేసుకొని మీరు బయటికి వెళ్ళండి. వెళ్ళి గేటు దాటి బయటికి వెళ్లే ముందు వాటిని కొంచెం కచాపచ్చగా నమలండి, కొద్దిగా నమిలి ఉమేసేయండి. దాన్ని మింగద్దు, జస్ట్ ఉమేసేయండి. వేసి మీ దారిన మీరు వెళ్ళండి నాన్న. అది కాస్త పెప్పరు మరి కారం అనిపించింది అది అంటే కాస్త మంచిగా తాగండి. కచాపచ్చా నమిలి ఉమేసేయండి అంతే. మీరు అంటే నెగటివ్ అంతా పోతుంది అని అర్థం. నెగటివ్ మొత్తం పోతుంది. మళ్ళీ వెనక్కి రావద్దు. బాటిల్ మీ దగ్గర ఉంటే మీరు తాగండి, లేదా మీరు ముందుకెళ్ళిపోండి, కానీ మళ్ళీ వెనక్కి మాత్రం రావద్దు. 9 మిరియాలు నమిలి ఉమ్మేసేయండి, మీన్స్ మీరు వెళ్ళిపోండి, ఇక ముందుకెళ్ళండి. మీకు డెఫినెట్ గా మీరు ఏ సంకల్పంతో అయితే ఒక పని నిమిత్తం మీరు వెళతారో ఆ పని అతి త్వరగా నెరవేరుతుంది, తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న.